చిన్న చేపలు సిరి, జిలేబీ చేపలు ఇగురు.
హ్మ్.
నేను ముక్కలు తింటా, నువ్వు అన్నం వేసుకొని తిను.
ఆ!
బాగుంటాయి. చిన్న చేపలను చీప్గా తీసి పడేయకూడదు, కానీ వీటితో కూర చాలా టేస్ట్ ఉంటుంది ఒక్కొక్కసారి. మామూలుగా అయితే జిలేబీ చేపలు ఫ్రైకే బాగుంటుంది. ఎందుకో నాకు ఈరోజు ఇలా చేసుకొని తినాలనిపించింది అనమాట. ఇగురులాగా ఇంకా కొబ్బరి పాలు అవన్నీ వేసి చేసాను, మసాలా అవన్నీ వేసి. ఒక్కొక్కసారి మనం హెవీగా పెద్ద పెద్ద చేపలు కాకుండా ఇలా ఇగురుగా అంటే అంటుకుపోయేటట్టుగా ముక్క అంటుకుపోయి ఉంటే కొంచెం ఆ అంటుకుపోయిన ముక్క తింటున్నప్పుడమా డబరాకు అంటుకుపోయి ఉంటుంది చూడు, ఆ బ్రౌన్ షేడ్ ఒకటి ఉంటుంది, అబ్బబ్బలే ఉంటుంది సిరి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈరోజు అలా చేద్దామని. చేపలు ఇలా కదుపుకుంటే ఇరిగిపోకుండా ఉంటుంది. ఓకేనా? కట్టేస్తాయిక. ఏది? హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు చేపలు కూర చేయమంది మా శిరీష. చిన్న చేపలే ఉన్నాయి మా ఇంట్లో, అందుకని చెప్పేసి జిలేబీ చేపలు ఫ్రై కోసం తీసుకొస్తే ఇగురు చేయి మమ్మీ అని అంది.
హ్మ్.
సరిపోతుందా సిరి?
హ్మ్. చాలు.
ఇదిగోండి చేపల కూర. ఓకేనా? చేపలు చిన్న చేపలని చీప్గా తీసి పడేయకూడదమ్మా, వీటితో కూర చాలా బాగుంటుంది.
హ్మ్.
మసాలా దినుసులు అన్నీ పడేమా, వాటర్ ఎక్కువ పోసుకోకుండా ఇగురులాగా చేసుకుంటే సూపర్గా ఉంటుంది ఇది.
హ్మ్. హ్మ్.
ఓకేనా?
హ్మ్.
చూసారా? మనమైతే ఓన్లీ ఫిష్ ఎగిరేదంట. ఓకేనా? రెండు ఫ్రెండ్స్ తిందాం రాత్రిపూట. చాలా బాగుంది చేపలు ఇగురు ఫ్రెండ్స్, చాలా బాగుంది. చాలా రోజుల తర్వాత ఈ ఛానల్లో వీడియో పెడుతున్నా. ఆహా, చిన్న చేపలైనా సరే వండే విధానాన్ని వండితే చాలా బాగుంటుందండి. జిలేబీ చేపలు ఇవి రెండు సంవత్సరాలు అయిందమ్మా నాకు తెలిసి.
హ్మ్.
దీనికి ముందున్న వీడియోస్ అన్నీ నేను ఇంతలా ఉన్నప్పుడు వీడియోస్ ఉండుంటాయి,
ఇప్పటికి మా వీడియోస్ పాత పాతయి వస్తా ఉంటాయి.
పాతయే మీరు చూసుంటారు. ఈ ఛానల్లో లావుగా ఉన్నప్పుడు వీడియోసే ఉన్నాయి కదమ్మా, ఆల్మోస్ట్ సన్నగా ఉన్నప్పుడు ఏం లేవు పెద్దగా.
హ్మ్. హుహు.
అప్పుడు కొంచెం తగ్గానులే, ముప్పై ముప్పై ఐదు కేజీలు తగ్గా.
అవును.
బాగా సన్నబడ్డ తర్వాత వీడియో ఇది. ఇప్పుడు దానికి దీనికి కంపారిజన్ ఉండదు.
సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ గంట కొడితే నోటిఫికేషన్ వచ్చింది. ఎలా ఉంది సిరి?
బాగుంది.
డైలీ వీడియోస్ పెడతాను చూడండి ఫ్రెండ్స్.
ఫిష్ కూర భలే ఉంది వేడి వేడిగా.
లైట్గా వర్షం పడుతుంది మైసూర్లో, ఎన్నిసార్లు వర్షం పడిద్దో. ఈ పులుసుకి బాగుంటాయి, ఫ్రై ఫ్రై బాగుంటాయి, కానీ ఇగురు కూడా బాగుంది.
ఉమ్,
బాగుంది చేపల్లో. ఏ చేప అయినా నీసు వాసన ఉండకుండా ఉండాలంటే కొంచెం జీలకర్ర మెంతులు పౌడర్ పడాలా. ఇగురులో కొంచెం తక్కువ వేయాలా, అదే పులుసు కూరలో అయితే కొంచెం ఎక్కువ వేయాలా. పెద్ద హెవీగా తిన్న ఫీలింగ్ లేకపోయినా చిన్న చేపలతోటి
ఉమ్, ఉమ్,
ఫ్రిడ్జ్లో ఉన్నాయి, ఇంకా అప్పటికప్పుడు చేసేసా. వర్షం పడితే చాలు ఎన్ని కోరికలు వచ్చేస్తాయో తినాలని.
ఉమ్,
బజ్జీలు, పునుగులు, గారెలు, వడలు. ఆ హెవీ హెవీ ఫుడ్ తినాలంటేనేమో ఇప్పుడు మనతో అవ్వదు, డైట్లో ఉన్నా నేను. నేను చీకటిగా ఉంది వెనకైతే కదా సిరి.
ఉమ్. ఇప్పుడు టైం సెవెన్ ఎంత అయింది కదా.
ముళ్ళులన్నీ ఈజీగా దిగిపోయి.
అవును, మా చిన్నదానికైతే ఈ తినడానికి పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు. చేపల కూర అంటేనే పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. కొంచెం పెద్ద ముక్కలు అయ్యి ఉండి
పులుసు అయినా తినేదేమో కానీ ఎగురు అసలు తిన్నా.
పులుసు అది తినేది. ఈ కూర అసలు తీసుకోలేదు ఇంత చిన్న చేపలతోటి. ఎగ్జామ్స్ జరుగుతున్నాయి ఫ్రెండ్స్ చిన్నదానికి,
మైనస్.
చదువుతుంది. పిల్లలకి ఎగ్జామ్స్ అంటే తల్లిదండ్రులకు హైరాణ. బాగుంది, నీసు వాసనే లేదు.
చిన్న చేపలో ముళ్ళన్నీ వచ్చేస్తున్నాయి.
అవును, మనకు బాగా పని ఉన్నట్టే.
ఉమ్. విడిగా అయితే నేను గంట తినేదాన్నేమో దీన్ని.
అవును, కానీ టేస్ట్ ఉంది,
ఆ.
కమ్మగా బాగుంది ఫ్రెండ్స్.
కొంతసేపు అయితే ముక్కలు మన వాటర్ కూడా కారుతా ఉంటుందేమో.
అవును, వేడి వేడి తినాలా. వేసుకున్న మూడు చేపల్లో తొక్కలు తప్ప
ఉమ్.
ఏం కనిపించట్లే.
అన్ని తొక్కలే వస్తున్నాయి ముళ్ళు.
కుక్కలు హ్యాపీగా తింటాయి.
ఉమ్.
రోజు కుక్కలకి అంత అన్నం పెడతాను ఫ్రెండ్స్, ఎందుకంటే మిగిలిపోయిన అన్నం కానీ ఏనా
ఈ స్మెల్కి మా పిల్ల అయితే ఎలా తిరిగిద్దో ఇక్కడ.
నేను తిన్నంతసేపు అవి కోడి పిల్లలకి కానీ కుక్క పిల్ల కుక్కలకి కుక్కలకి కానీ పిల్లలకి కానీ ఉంటుందని ఆశ ఉంటుంది అనమాట. ఏది వేస్ట్ చేయను.
దుమ్ము దులుపు దంచి కొట్టు.
ఆ,
బాగుంది కదా సిరి, సింపుల్గా
అవును. ఆ. ఎంత ఐదు ఐదు పది నిమిషాలు చేసింది కూర అయితే.
మొత్తం కలిపి పెట్టేసి సిమ్లో వదిలేసా.
ఉమ్,
పెద్ద మంట ఏం పెట్టాల్సిన అవసరంలా, ఇగురులాగా కొంచెం అడుగంటిందనుకో ఆ అడుగు ఇలా తీసేసుకొని తింటున్నప్పుడు చాలా టేస్ట్ ఉంటుంది.
ఉమ్,
బాయ్ చెప్దామా?
ఉమ్.
Bye friends.
Bye.
ప్రశాంతంగా తింటది, ముళ్ళున్నాయి. ఓకేనా? డైలీ వీడియోస్ పెడతాను చూడండి.
ముళ్ళున్నాయి మొత్తం.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ గంట కొడితేనే నా వీడియో మీకు వచ్చింది, లేకపోతే రాదు. అందుకని మళ్ళీ తిరగా చెప్తున్నా నేను. బాయ్.
బాయ్.